MPC BiPC విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
హైదరాబాద్లో బైక్ రేసింగ్ కు పాల్పడుతున్న యువకులపై పోలీసులు కొరడా ఝులిపిస్తున్నారు. రేసింగ్ కు వినియోగిస్తున్న 10 బైక్లను సీజ్ చేశారు. నిత్యం అర్ధరాత్రి IT కారిడార్లో బైక్ రేసింగ్లతో పలువురు యువకులు హల్చల్ చేస్తున్నారు. ఈ విషయంపై దృష్టి పెట్టిన పోలీసులు మాటు వేసి రేసింగ్ కు పాల్పడుతున్న వారిని పట్టుకున్నారు. పోలీసులను చూసి భయంతో వాహనాలను వదిలి యువకులు పారిపోయారు. రేసింగ్ కు పాల్పడిన కొందరు యువకులను అరెస్టు చేయగా మరికొందరిపై కేసులు నమోదు చేశారు రాయదుర్గం పోలీసులు. బైక్ రేసర్లపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్.
బలరాం, IT corridor లో బైక్ రేసింగ్ నిర్వహిస్తూ వాహనదారులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న 10 మంది యువకులను అరెస్ట్ చేశారు. 10 బైక్లను సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా IT corridor లోని T Hub, Knowledge City, Satyam building road వద్ద కూడా ప్రమాదకర స్టంట్లు చేస్తూ, రేసింగ్ చేస్తూ కూడా వాహనదారులకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇటీవల ఈ యువకులు చేస్తున్న విన్యాసాలు, స్టంట్లు కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో పోలీసులు చర్యలు తీసుకున్నట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ రోజు మాటు వేసి వారందరూ కూడా గడిచిన కొద్ది రోజులుగా అర్ధరాత్రుల్లో విన్యాసాలు చేస్తూ వాహనదారులకు ముక్కు తిప్పలు పెడుతున్న ఈ 10 మంది బైక్ రేసర్లు కూడా రాయదుర్గం పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఆ పోలీసులు కూడా మాటు వేసి బైక్ రేసింగ్ పాల్పడుతున్న యువకులను పట్టుకునే ప్రయత్నం చేశారు. కొందరు పోలీసులను గుర్తించి వాహనాలను అక్కడ వదిలేసి వెళ్లిపోయిన పరిస్థితి అయితే. ఇక ఈ ఘటనలో ప్రస్తుతానికైతే 10 మంది యువకులతో పాటు 10 బైకులను పోలీసులు సీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇందులో పలువురిని అరెస్ట్ చేసి రిమాండ్ తరలించినట్టుగా సమాచారం. ఇప్పటికే గడిచిన కొద్ది రోజులుగా ఇటు సోషల్ మీడియాలో, ఇటు IT corridor ఏరియాలో రాత్రి వేళల్లో పోలీసుల పెట్రోలింగ్, పోలీసు పెట్రోలింగ్ లేకపోవడంతో కూడా కొంతమంది ఆకతాయిలు ఇష్టారాజ్యంగా వాహన టూ వీలర్స్ తో కూడా విన్యాసాలు చేస్తూ కూడా వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు గురి చేస్తున్న నేపథ్యంలో పోలీసులు ఫోకస్ పెట్టినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. బలరాం,
కిరణ్, అంటే అదుపులోకి తీసుకున్న వారిపై ఎటువంటి చర్యలకు సిద్ధమవుతూ ఉన్నారు? వారి వివరాలను ఏమైనా వెల్లడించారా?
ప్రస్తుతానికైతే పోలీసుల అదుపులో 10 మంది ఉన్నారు. వీళ్ళందరి మీద వాళ్ళ సెక్షన్ మీద కేసు నమోదు చేసి వాళ్ళ తల్లిదండ్రులకు ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. ఇంకా మరికొంతమంది పోలీసులు అక్కడికి మాట వేసి వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో బైకులు వదిలేసి వెళ్ళిన నేపథ్యంలో బైకుల నెంబర్ల ఆధారంగా వారికి సంబంధించిన కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చినట్టుగా తెలిసింది. ప్రస్తుతానికైతే పోలీసులు అరెస్ట్ చేసిన 10 మంది యువకుల మీద పలు సెక్షన్ల మీద కేసు నమోదు చేసి వాహనాలను సీజ్ చేసినట్టుగా తెలుస్తుంది.
Okay,
ఇక వారికి సంబంధించిన కుటుంబ సభ్యులను కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నారు రాయదుర్గం పోలీసులు. బలరాం.
right, thank you Kiran.